గారు, మీరు దర్శకులు, నటులు, సాహితీవేత్తలు, ఎన్నో పార్శ్వాలు మీ జీవితంలో ఉన్నాయి. అయితే మీకు ఇన్నిట్లోని కూడా అత్యంత ఇష్టమైన పార్శ్వం ఏది?
మీకు భోంచేయడం ఇష్టమా, పడుకోవడం ఇష్టమా అని అడిగితే భోజనం చేసి పడుకోవడం ఇష్టం.
అంటే ముందర సాహిత్యం, తర్వాత సినిమానా?
అట్లా అని కాదు. విషయం ఏంటంటే ఇష్టం కాబట్టే నేను ప్రతి దాంట్లోనూ, అంటే సాహిత్యమైనా, రచనైనా, నటనైనా ఇది ఇష్టంగా చేసేవే కాబట్టి నాకు నా మేము చేసే అన్నీ నాకు ఇష్టమే.
తనికెళ్ల భరణి అంటే ముందుగా గుర్తుకొచ్చేది సాహిత్యమే మాకు. మీ సాహితీ ప్రస్థానం ఎలా మొదలైంది? నేను ఒక చిన్న ఎక్కడో ఏదో విన్నాను, మీ వంశంలో పితామహులో ప్రపితామహులో ఎవరో తిరుపతి వెంకట కవులు అని విన్నాను, నిజమేనా?
ది దివా తిరుపతి తిరుపతి వెంకట కవుల్లో దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, ఆయన మా ప్రపితామహులు అన్నమాట. అయితే వాళ్ళ పేరు చెప్పుకోవడమే కానీ వాళ్ళ ఎంత గొప్పవాళ్ళో అంటే తెలుగు సాహిత్యానికి ఏనుగు నెక్కించారు వాళ్ళు. ఏనుగు నెక్కినాము ధరణీందులు మొక్కగా నిక్కినాము. ఎలా ఉంది? కొంచెం అహంకారంగా ఉంది కదా కదా ఏనుగు నెక్కినాము ధరణీందులు మొక్కగా నిక్కినాము, సన్మానములందినాము బహుమానములం గ్రహించినారమెవ్వారిని లెక్కజేయక నివారణ దిగ్విజయంబు నచ్చి ప్రజ్ఞానిధులంచు పేరుగొని నారము నీవలనన్ సరస్వతి.
అనిపిస్తుంది అనిపిస్తుంది. అబ్బా, అది అసలు అది ఆఖరికి ఫినిషింగ్ టచ్.
ఫినిషింగ్ టచ్ ఎలా ఉంటుందంటే, అమ్మా నీ కరుణ వల్ల మేము ఇవి చేయగలిగాం అంటే అలా మొదలెట్ట. సో అలాగా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. మనం ఇంగు కట్టిన గుడ్డ
వారి స్ఫూర్తే బహుశా మీకు ఇంత మంచి రచనలు చేయడానికి దోహదపడిందని మేమందరం ప్రేక్షకులుగా మేమందరం అనుకుంటూ ఉంటాం, సాహిత్య అభిమానులు కాకుండా.
అంటే ఒకటి మా ఇంట మా మా కుటుంబం అంతా సాహితీ పరిచయం ఉన్న కుటుంబం. అంటే పుస్తకాలు చదవడం.
నాన్నగారు కూడానా? రామలింగేశ్వరరావు గారు.
మా నాన్నగారు అయితే కుమారసంభవం, మేఘసందేశం లాంటి సంస్కృత కావ్యాన్ని చాలా రాగయుక్తంగా చదువుతుండేవాళ్ళు. అదే నాకు ఆ చిన్నప్పుడు విని విని వినికిడి శృత పాండిత్యం అంటారు. అతుత్తరస్యాం దిశి దేవతాత్మ హిమాలయో నామనగాధిరాజ పూర్వాపరవ్వారి నిధీగవాహ్య స్థిత పృథివ్యా ఇవ మానదండం, ఇలా చదువుతుండేమాట. అంటే కుమారసంభవం, మేఘ సందేశం. ఆ తర్వాత అంటే ఈ రుచి అది అట్లా బీజం కనుక నాటితే కొన్నాళ్ళకి అది వృక్షం అవుతుంది కదా.
అవును
తెలుగు జాతి అంతా రుణపడాల్సిన ఒక్క పుస్తకం ఉంది, చందమామ.
అవును.
చందమామ ఎప్పుడు వస్తుందా అని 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 వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం.
బాలమిత్ర చందమామ.
సో ఇవన్నీ కూడా మాకు దోహదం చేసాయి.